Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే అన్నం మొత్తంలో కూడా కొంచెం మనం బెండకాయ ఫ్రై చేసుకుంటేనే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చక్కగా గ్రేవీగాను కూడా ఉంటుంది. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే బెండకాయ ఫ్రై మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక మూడు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసానండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసాను. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ ఒక రెండు గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను ముందుగానే బెండకాయలను శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్ తోటి తుడిచేసి ఇలాగా బెండకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇలాగ ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ బెండకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొనేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందామండి. ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ నేను వేయించి పెట్టుకున్న పల్లీలను వేస్తున్నానండి, కొన్ని పల్లీలను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే వీటితో పాటు ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లిని వేసుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువైనా కానీ మనం చేసే బెండకాయ ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుందండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే వీటితో పాటు కొన్ని మిరియాలు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే వీటిలోకి కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, వీటితో పాటు కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ మనకు బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఈ ఫ్రై అయిపోయిన బెండకాయ ముక్కల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఇలాగ ఇది వేసుకోవటం వల్ల మనకు మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసే బెండకాయ ఫ్రై. అలాగే చక్కగా అన్నం మొత్తంలో కూడా కొంచెం మనం బెండకాయ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, చక్కగా కలుస్తుంది అనమాట.
ఇక అంతేనండి, జస్ట్ కొంచెంసేపు ఉంచేసుకుని స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మీరు ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.